హాయ్ హలో అందరికీ నమస్తే అన్నలు. Welcome back to our channel Duggu Shekar A to Z. ఇక ఈరోజు అయితే నేను మన వేములవాడ రాజన్న ఆలయం యొక్క పునర్నిర్మాణంలో భాగంగా పరిస్థితి ఏ విధంగా ఉందో మీ అందరికీ చూపించడానికి ఈ వీడియోతోని ముందుకు రావడం జరుగుతుంది. దయచేసి మీరందరూ కూడా నా వీడియోకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. గత ఐదు రోజుల కింద మనం ఒక వీడియోను యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగింది. అదేంటంటే రెండు సంవత్సరాల వరకు మన వేములవాడ రాజన్న ఆలయం అనేది బంద్ కాబోతున్నది. మరియు ఇంకోటి ఏంటంటే వేములవాడ రాజన్న ఆలయంలో ఉన్నటువంటి ఆ దర్గాను కూడా తీయడానికైతే మనకు లైన్ క్లియర్ అయింది, రంగం కూడా సిద్ధమైందని చెప్పేసి మనం ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో కూడా మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేయడం జరిగింది. అలాగే మరి ఏ టైం లోపల జరుగుతుందన్నా అని చెప్పేసి కామెంట్స్ కూడా పెట్టడం జరిగింది. వాళ్ళందరి కోసం నేను ఒక మళ్ళొక అప్డేట్ ఇవ్వాలి కాబట్టి వాళ్ళందరి కోసం ఈ వీడియోను తీయడం జరుగుతుంది. వాళ్ళైనా లేకుంటే మళ్ళా కొత్తగా వచ్చిన నా ఛానల్ చూస్తున్న ఆ వ్యూవర్స్ అయినా కూడా ఈ వీడియోకు సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే దయచేసి మీరైతే వీడియోను స్కిప్ కాకండి అన్న. ఎందుకంటే స్కిప్ అయితే మీరు నేను తీసే వీడియో మీకు అర్థం కాదు. ఇప్పుడు చూస్తున్న సిచ్యువేషన్ ఏంటంటే మనం ఆ వేములవాడ రాజన్న ఆలయం యొక్క వెనక భాగంలో ఉన్నటువంటి ఆ పరిస్థితిని మీ అందరికీ చూపెట్టాలి కాబట్టి చూపెడుతున్నా. వాస్తవానికి మన రాజన్న ఆలయంలో మాత్రం ఎలాంటి వర్క్ అయితే జరుగుతలేదు. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో మన వేములవాడ రాజన్నను దర్శించుకోవడానికి కూడా చాలామంది భక్తులు వేరే ప్రదేశాల నుండి వస్తారు కాబట్టి వాళ్ళందరి కోసం అంటే భక్తుల రద్దీ మేరకైతే మన వేములవాడ రాజన్న ఆలయం లోపల మాత్రం ఆ గర్భగుడికి సంబంధించిన ఆ ప్రదేశంలో మాత్రం ఎలాంటి వర్క్ అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు. అంతకుముందు నేను చెప్పిన విధంగా ఆ వర్క్ మాత్రమే ఉంది, వేరే వర్క్ అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు. ఎందుకంటే మీ అందరికీ నా సబ్స్క్రైబర్ల కోసం కావచ్చు, నా వ్యూవర్స్ అందరి కోసం కావచ్చు, నేను వీడియో అప్డేట్ అనేది మీ అందరికీ చూపెట్టాలి కాబట్టి చూపెడుతున్నా. ఇప్పుడు చూస్తున్న సిచ్యువేషన్ ఏంటంటే మన వేములవాడ రాజన్న ఆలయం యొక్క గర్భగుడి ప్లస్ ఆ గర్భగుడి వెనుకున్న పరిస్థితి ఇదంతా.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే వర్క్ అయితే గర్భగుడిలో ఎలాంటి వర్క్ అయితే జరుగుతలేదు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా సిచ్యువేషన్, ఆ గర్భగుడి ఆ గర్భగుడి మాత్రమే ఉంటుంది. ఒకసారి మీరు చూడండి సిచ్యువేషన్ ఏంటంటే లోపల మాత్రం ఇంకా ఎలాంటి వర్క్ అయితే స్టార్ట్ చేయలేరు. కార్తీక మాసం కాబట్టి ఆ భక్తులను అందరినీ ఉద్దేశించుకొని ఎలాంటి వర్క్ అయితే స్టార్ట్ చేయలేదు. ఈ వర్క్ అంతకుముందు చేసిన వర్కే. కాకపోతే ఏంటంటే చూడని వాళ్ళు నేను అంతకుముందు పెట్టిన వీడియోను చూస్తే మీ అందరికీ అర్థం కావడం జరుగుతుంది. ఇప్పుడు చూస్తున్న సిచ్యువేషన్ ఏంటంటే మనకు గర్భగుడి వెనుక ఉన్న భాగం ఇది. చూసిరు కదా, అంతకుముందు క్యూ లైన్ల కోసం అయితే ఆ బారికేడ్స్ అనేటివి ఉండేవి. ఆ బారికేడ్స్ కూడా తీసివేయడం జరిగింది. ఇప్పుడు ఓన్లీ నామమాత్రంగా పూజలు మాత్రమే జరుగుతున్నవి. మీరు ఈ భక్తులను చూసి అపోహపడకండి, ఆ నామమాత్రంగా మాత్రమే పూజలు అనేవి జరుగుతున్నవి. ఇప్పుడు చూస్తున్న సిచ్యువేషన్ ఏంటంటే మనకు ఆ గర్భగుడి వెనుకున్న పరిస్థితి ఇది. అంతకుముందు ఇక్కడ వేద భవనం ఉంటుండే, ఆ వేద భవనాన్ని కూడా మొత్తానికి మొత్తంగా తీసివేయడం జరిగింది. ఒకసారి మీరు చూడండి, ఎందుకంటే ఆలయంలో ఎలాంటి వర్క్ అయితే జరుగుతుందో ఆ వర్క్ను మీ అందరికీ చూపెట్టడానికి ఈ వీడియోని తీసే తీయడం జరుగుతుంది. ఒక ఫైవ్ డేస్ నుండి మాత్రం ఆలయంలో ఎలాంటి వర్క్ అయితే జరుగుతలేదు. అదంతా మీ అందరికీ క్లియర్గా చెప్పడానికి ఈ వీడియో తీస్తున్నా. ఇప్పుడు చూస్తున్న సిచ్యువేషన్, అంతకుముందు ఒకటి విఐపీల కోసం ఒక పెద్ద కంపార్ట్మెంట్ ఉంటుండే, ఆ కంపార్ట్మెంట్ను కూడా గత నెల పదిహేను రోజుల కిందనే తీసివేయడం జరిగింది. ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు ఆ సిచ్యువేషన్. ఇదంతా ఏంటంటే ఆ భక్తులు ఉండడానికి సి ఉండేటువంటి ప్రదేశం అది. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత మనకు ఆ లడ్డు ప్రసాదాలు కానీ ఇచ్చేటువంటి పరిస్థితి అది. ఇప్పుడు మీరు చూస్తున్న సిచ్యువేషన్ ఏంటంటే మన ఆలయం ముందున్న పరిస్థితి. ఈ ఆలయం ముందు కూడా కార్తీక మాసం కావున చాలామంది అయితే భక్తులు మన వేములవాడ రాజన్న ఆలయానికైతే వచ్చి వాళ్ళ మొక్కులు తీర్చుకొని మళ్ళీ భీమేశ్వర ఆలయం దగ్గరికి అయితే వెళ్ళి కోడె మొక్కులు కానీ, కుంకుమ పూజ కానీ, అన్న పూజ కానీ అక్కడనే చేయడం జరుగుతుంది. ఇక్కడనైతే ఎలాంటి పూజలు అయితే జరుగుతలేవు, నామమాత్రంగా దర్శనాలు మాత్రమే జరుగుతున్నాయి. మీరైతే అపోహ పడకండి. కొత్తగా వచ్చిన నా వ్యూవర్స్ కానీ నా సబ్స్క్రైబర్లకు కానీ నేను అందరికీ చెప్తున్నా, ఇప్పుడున్న సిచ్యువేషన్ అయితే మీరు నిజం కాదు. ఇది ఏంటంటే కార్తీక మాసం ఉంది కాబట్టి ఆ భక్తులందరూ ఈ ఐదు రోజుల నుండి ఎక్కువగా రావడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ధర్మగుండం చూస్తున్నారు కదా, ఈ ధర్మగుండంనైతే ముందు నుండి అయితే లాక్ చేయడం జరిగింది. ఇప్పుడు చూస్తున్నారు కదా, అక్కడ మన వేములవాడ రాజన్న ఆ ప్రహరీ గోడ నుండి అయితే లాక్ చేయడం జరిగింది. వీళ్ళందరూ ఎక్కడి నుండి వచ్చిర్రు అని చెప్పేసి మీరు అందరూ అపో అపోహ పడకండి. మనకు అక్కడ పార్కింగ్ ఏరియా నుండి వచ్చినటువంటి భక్తులు వీళ్ళు. ఎందుకంటే వేములవాడ రాజన్న ఆలయానికి ముందు, ఆ దర్శనానికి ముందు ఉన్నటువంటి భక్తులు వీళ్ళు. ఒకసారి మీరు చూడండి, సిచ్యువేషన్ అర్థమవుతుంది. వీళ్ళు ఏంటంటే హనుమకొండ, వరంగల్, ఎందుకంటే సమ్మక్క సారలమ్మను దర్శించుకునే వారు మొత్తం ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఆ ప్రసాదాలు మనకు అంతకు ముందు ఇచ్చే కౌంటర్ను మాత్రం, ఆ కంపార్ట్మెంట్ మాత్రం మొత్తానికి మొత్తంగా తీసివేయడం జరుగుతుంది. చూసిరు కదా, ఈ వీడియోనైతే మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నా. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధర్మగుండం మాత్రం ఓపెన్ లేదు, ఏదో ఈ రెండు రోజుల మట్టికే ఓపెన్ చేసిరు, తర్వాత దాన్ని బంద్ చేస్తారు. Thank you. ఓం నమః.